And how he was cast down from God's presence because of rebellion, pride, discontentment.
తిరుగుబాటును బట్టి, గర్వాన్ని బట్టి, అసంతృప్తిని బట్టి దేవుని యొక్క సన్నిధి నుండి ఏ విధంగా పడద్రోయబడ్డాడో మనం చూసాం.
And it was when that happened that the earth became, like it's described in Genesis one verse two,
ఆ విధంగా జరిగినప్పుడు ఆదికాండం ఒకటో అధ్యాయం రెండో వచనంలో వర్ణించినట్లుగా ఈ భూమి ఎలా మారిందంటే,
which was originally created perfect in Genesis one verse one.
ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూసినట్లయితే భూమి అనేది సంపూర్ణంగా సృష్టించబడింది.
Everything God creates is perfect.
దేవుడు సృష్టించిందంతా కూడా పరిపూర్ణంగా ఉంటుంది.
In the beginning, God created the heaven and earth, it says in Genesis one one.
ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూసినట్లయితే దేవుడు ఆది యందు భూమి ఆకాశమును సృజించెను అని ఉంది.
And the next verse it says the earth was formless,
ఆ తర్వాత వచనంలో మనం చూసినట్లయితే భూమి నిరాకారంగా ఉంది,
without shape, empty,
నిరాకారంగా శూన్యంగా ఉంది, అంధకారంలో ఉంది.
dark. God never creates anything shapeless, empty, dark.
దేవుడు ఎప్పుడూ కూడా ఒకదాన్ని నిరాకారంగా, శూన్యంగా, అంధకారంగా సృష్టించడు.
So it's very clear that it became like that.
దీన్ని మనం స్పష్టంగా చూసినట్లయితే భూమి ఆ విధంగా అయినట్లుగా మనం చూస్తాం.
And it became because of Satan's fall.
సైతాను పడిపోయిన కారణాన్ని బట్టి భూమి ఆ విధంగా తయారైంది.
Because we know when Adam fell, there were so many results of that on the perfect earth that there was in which he lived.
మనకు తెలుసు, ఆదాం పడిపోయినప్పుడు కూడా పరిపూర్ణమైన భూమి మీద ఎన్నో వేరైన ఫలితాలు కలిగినట్లుగా చూస్తాం.
Animals became wild, et cetera.
జంతువులు ఎంతో క్రూరంగా తయారయ్యాయి, అలాంటివి అనేకమైనవి జరిగాయి.
So this is what happened when Satan fell.
సైతాను పడిపోయినప్పుడు ఇదే జరిగింది.
So the earth and heaven were probably created long, could be even millions of years
భూమి ఆకాశము ఎన్నో లక్షల సంవత్సరాల, కోట్ల సంవత్సరాల క్రితం సృష్టించబడి ఉండొచ్చు.
uh, before Adam. We don't know, though Adam himself is probably only six thousand years ago.
ఆదాముకు ముందు ఎన్ని సంవత్సరాల క్రితం సృష్టించబడిందో మనకు తెలియదు. బహుశా ఆదాం విషయంలో మనం చూసినట్లయితే ఆయన దగ్గర నుంచి ఆరు వేల సంవత్సరాలు అయింది ఇప్పటికీ.
But the earth itself, the heaven and earth, were created long before that. We don't know how many years
కానీ భూమి ఆకాశంలో మనం చూసినట్లయితే ఎన్నో సంవత్సరాల క్రితం సృష్టించబడి ఉండొచ్చు. ఎన్ని సంవత్సరాలు మనకు తెలియదు.
were there between Genesis one, verse one and verse two.
ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనానికి రెండో వచనానికి మధ్య ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో మనకు తెలియదు.
But when Satan fell, the earth became like that.
కానీ సైతాను పడిపోయినప్పుడు భూమి ఆ విధంగా తయారైంది.
Now we could ask ourselves a question
ఇప్పుడు మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవచ్చు,
as to why didn't God destroy Satan
మరి దేవుడు సైతాన్ను ఎందుకు నాశనం చేయలేదు అప్పుడే?
at that point so that he would cease to exist? As far as we know,
ఆ విధంగా సైతాను లేకుండా చేయొచ్చు కదా.
when Satan fell and was cast down,
మనకు తెలిసినంత వరకు సైతాను పడిపోయినప్పుడు, క్రిందకు త్రోసివేయబడినప్పుడు
a number of the angels also apparently joined him
అనేక మంది దేవదూతలు కూడా సైతాన్తో కలిశారు.
in that rebellion against God. We don't know exact details about this,
దేవునికి తిరుగుబాటు చేస్తూ వాళ్ళు కలిశారు. దీని గురించి నా పూర్తి వివరాలు మనకు తెలియదు.
but we could get a, a little picture of this. Perhaps we can't be dogmatic about it.
కానీ దీని గురించి ఒక సాదృశ్యాన్ని మనం చూడవచ్చు. అయితే దీన్ని మనం గట్టిగా ఇదే నిజమని చెప్పలేము.
When we read in Revelation chapter twelve that the great red dragon, picturing the devil,
మనం ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం చూసినప్పుడు ఎర్రని మహాఘట సర్పాన్ని చూస్తాము. సైతానికి సాదృశ్యంగా ఉంది.
swept away, chapter twelve of Revelation, verse four, one-third of all the stars of heaven. In the book of Job, the angels are called stars.
ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్లయితే దాని తోక ఆకాశ నక్షత్రములో మూడవ భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. యోబులో మనం చూసినట్లయితే దేవదూతలు నక్షత్రాలుగా పిలువబడ్డారు.
So, in symbolic language,
సాదృశ్య రూపకంగా దీన్ని మనం చూసినట్లయితే
when the dragon sweeps away one-third of the stars
ఆ మహాఘట సర్పము మూడవ భాగము నక్షత్రములను తన తోకతో ఈడ్చివేసినప్పుడు,
down from heaven,
ఆకాశం నుండి పడవేసినప్పుడు
it's referring probably to the good angels who joined him in his rebellion
ఇదేం సూచిస్తుందంటే మంచి దేవదూతలు కూడా సాతాను యొక్క తిరుగుబాటులో వాళ్ళు కలిసిపోయారు.
and who are today the demons that are roaming around the earth
ఈనాడు వాళ్ళు దయ్యాలుగా మారిపోయారు. ఈ భూమి మీద చుట్టూ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు.
and that sometimes possess human beings.
కొన్నిసార్లు మనుషులను దయ్యాలు పట్టి పీడిస్తున్నాయి.
Now, it's very important to know that the devil was not cast down to hell.
ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే అపవాది నరకంలోనికి పడద్రోయబడలేదు.
He was cast down from heaven,
దేవుని యొక్క సన్నిధిలో నుండి, ఆ మహాకాశంలో నుండి పడద్రోయబడ్డాడు.
from the immediate presence of God. In Second Corinthians chapter twelve,
రెండు కొరింథీ పన్నెండులో మనం చూసినట్లయితే
we read of three heavens.
అక్కడ మూడు ఆకాశములు ఉన్నట్లు మనం చదువుతాం.
Paul says he was caught up to the third heaven.
పౌలు ఏం చెప్తున్నాడంటే నేను మూడవ ఆకాశమునకు కొనిపోబడ్డాను.
In um, the Psalms, we read of the heavens being the work of God's fingers,
కీర్తనలో మనం చదువుతాము ఆకాశములు దేవుని యొక్క చేతి పని.
and that refers to the visible universe.
అది దేన్ని సూచిస్తుందంటే మనకు విశ్వంలో ఏదైతే కనపడుతుందో దాన్ని సూచిస్తుంది.
So if that's the first heaven and God's throne is in the third heaven, there must be a second heaven in between.
మనకు కనపడేది మొదటి ఆకాశం అయితే దేవుని యొక్క సింహాసనము మూడవ ఆకాశం అయితే మధ్యలో ఒక ఆకాశం ఉండాలి.
And we presume that that is where the devil was cast down,
అపవాది అక్కడి నుండి త్రోయబడ్డాడని మనం అనుకుంటున్నాం.
because we read in the book of Job that he could talk to God from there. He
ఎందుకంటే యోబు గ్రంథంలో మనం చదువుతాము సైతాన్ అక్కడి నుండి మాట్లాడుతున్నాడు దేవునితో.
couldn't go back to the third heaven, never.
ఎందుకంటే సైతాన్ మూడవ ఆకాశంలోనికి వెళ్ళలేడు, ఎప్పటికి వెళ్ళలేడు.
But from the second heaven, he could speak to God.
రెండవ ఆకాశం నుండి దేవునితో మాట్లాడుతున్నాడు.
And he's called also in Ephesians chapter six, the principalities and powers in the heavenly places, we read in Ephesians six twelve.
ఎఫెసీ ఆరులో ఈ విధంగా పిలువబడ్డాడు. ఎఫెసీ ఆరు పన్నెండులో మనం ఏం చదువుతాము అంటే ప్రస్తుత అంధకార సంబంధాలకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ.
The devil and his demons. He's called the prince of the power of the air
దురాత్మల సమూహము ఏమని పిలువబడుతున్నారంటే అంధకార సంబంధాలకు లోకనాథులు.
in Ephesians.
ఎఫెసీలో ఈ విధంగా పిలువబడుతున్నారు.
And his dwelling is said to be in the heavenlies. Obviously not in the third heaven, but must be in the second heaven.
ఆకాశ మండలంలో సైతాన్ ఉంటున్నాడు, కానీ మూడవ ఆకాశంలో కాదు, రెండవ ఆకాశంలో.
And there we are in conf- spiritual conflict with him.
అక్కడి నుండే ఆత్మ సంబంధమైన పోరాటం అనేది మనకు జరుగుతూ ఉంటుంది సైతాన్తో.
So when we seek to commune with God,
మనము దేవునితో సహవాసం చేయాలని కోరుకుంటున్నప్పుడు,
it's through the second heaven. There's a lot of resistance to prayer and praise especially.
మనం ముఖ్యంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు, ఆయన స్తుతిస్తున్నప్పుడు రెండవ ఆకాశం నుండి మనకు నిరోధం లభిస్తుంటుంది.
So here we see that the devil's been cast out to the second heaven.
ఇక్కడ మనం చూస్తున్నాం అపవాది రెండవ ఆకాశం నుండి పడద్రోయబడ్డాడు.
And in the book of Revelation, we read of a time when he's thrown down from the second heaven to the earth in Revelation chapter twelve.
ప్రకటన గ్రంథంలో మళ్ళా మనం చూస్తాము సైతాను రెండవ ఆకాశం నుండి భూమి మీదకు పడద్రోయబడతాడు.
And then finally, from the earth in chapter twenty
ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో దాన్ని మనం చూస్తాం.
to a bottomless pit for a thousand years, and then pulled out of the bottomless pit
చిట్ట చివరకు భూమి మీద నుండి కూడా అడుగులేని అగాధంలోనికి త్రోయబడతాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో
and cast into the lake of fire in Revelation chapter twenty.
ఆ అడుగులేని అగాధం నుండి తీసివేయబడి ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో మనం చూసినట్లయితే అగ్నిలో పడద్రోయబడతాడు.
So that's just, by the way, the history of the geographical location of Satan.
కాబట్టి సైతాన్ గురించి మనం చూసినట్లయితే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటాడో మనం ఈ విధంగా చూడవచ్చు.
So when people say that Satan is in hell, it's not true.
చాలా మంది చెప్పేది ఏంటంటే సైతాన్ ఇప్పుడు నరకంలో ఉన్నాడని చెప్తారు. అది నిజం కాదు.
He is never in hell.
సైతాను నరకంలో లేడు.
He was cast down from the third heaven to the second heaven.
మూడో ఆకాశం నుండి రెండో ఆకాశం మీదకి త్రోయబడ్డాడు.
One day he'll be cast down from there to the earth,
ఒకనొక రోజు అక్కడి నుంచి భూమి మీదకి పడద్రోయబడతాడు.
and one day from the earth to a bottomless pit,
అక్కడి నుండి భూమి మీద నుండి అడుగులేని అగాధంలో పడద్రోయబడతాడు.
and then pulled out of the bottomless pit and thrown into the lake of fire,
ఆ అడుగులేని అగాధం నుండి తీసుకొని అగ్నిగుండంలో పడవేయబడతాడు.
where hell will also be cast in one day.
ఒకనొక రోజు నరకం కూడా అగ్నిగుండంలోనే ఉంటుంది.
So that's just a brief history of Satan.
సైతాను గురించిన చిన్న చరిత్ర ఇది.